గుట్టలకు పళ్ళు కూడా గిచ్చేటప్పుడు
ఏం పేరు?
కొంచెం
గొడ్డ పెట్టినావా? ఇది ఎన్ని ఎకరాలు పెట్టినావు? ఆరు ఎకరాలు పెట్టినావా? మొత్తం పోయిందా?
మొత్తం కాలం ఇక్కడ వచ్చింది.
కాలువ నీళ్ళు వస్తాయని పెట్టినావు. ఇస్తానన్నారు కదా గవర్నమెంట్ అని నమ్మి పెట్టినావా? ఎమ్మెల్యే గారు వచ్చి చూసిండా ఇది?
లేదు, మేము గొర్రె పిల్ల కడిపోతాం మరి వచ్చిందో రాలేదు లేదా ఏది కానట్లేదు.
ఇటు దీనికి ఎండిన పొలంకి రాలే, మంత్రి కూడా రాలే,
ఎమ్మెల్యే గారు రాలే ఇంతవరకు ఎవ్వరు మంత్రి స్థానికి
ఎవరు రాలేదు,
ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి ఎవరు రాలే.
రాలేదు.
ఎవరు రాలేదు.
ఇలా నాది పదకొండు ఎకరాలు అయ్యా, ఐదు లక్షలు పెట్టుబడి అయింది. మొత్తం ఈ వరి లాగైంది, ఈ లాగైంది మొత్తం.
ఇలానైందా?
ఒక్కొక్క ఎత్తు ఒక్కొక్కటి ఎంత అంది.
ఈయన టైం పోయిందా?
ఈయన టైం పోయింది. అని పిల్ల ముండ మాసి ఎండలో కూర్చొని ఇంకో పది రోజుల ముందు కాలు వేస్తే బాగుండు. తీర ఎండిపోయినాక ఇస్తే ఆయన పొలం పారదని ఆయన కొట్లాడా, నా పొలం పారుతుంది నేను కొట్లాడా, ఆ నీళ్ళ కాడ నేను కొట్టా, నువ్వు కొట్లాడా, ఆ ఉన్న పిక్కపోతా. నాది ఈడి నుంచి ఆడికి బాగానే ఆడొచ్చు మళ్ళీ. ఆయనది కొద్దిగా ఒక సాపేలు బాగానే నేను పోయి మళ్ళీ సరిపోయిన రాదు.
సరిపోను రాస్తే మంచిగా.
ఆడు ఇయ్యకున్నా బాగుండు, ఎండిపోయిందని ఆశ వదులుకొని ఉన్నాం. ఆడు తీరా నీళ్ళు వస్తారు, ఇక చేసిన పని ఆగుతుంది. ఒకటి కాదు రెండు కాదు ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి. ఈ పెట్టుబడి వెళ్తుందని పోయి నీళ్ళు వెళ్ళిపోయి అది మొత్తం ఎండిపోయింది. ఇక మేము కొట్టుకొచ్చే కాడికి వచ్చి సప్పుడు అడుక్కోవాలి అంటున్నారా? ఇది పరిస్థితి మాది, అది పరిస్థితి.
అన్ని ఊళ్ళో అదే పరిస్థితి ఇప్పుడు నీళ్ళ కొరకు పంచాయతీ.
ప్రతి ప్రతి రైతు చనిపోయింది సార్.
ఇంతవరకు మీకు వరి పండినదా పండలేదా ఉన్నదా లేదా లేదా అని చూస్తాను.
అందరు చనిపోయారు సార్. సార్ ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు నాలుగు ఎకరాలు కౌలు పెట్టా, ఐదు ఎకరాలు నా మూడు ఎకరాలు నాది సొంతం, మొత్తం క్యాన్సిల్ అయింది సార్.
మొత్తం పోయింది అది కూడా.
పన్నెండు ఎకరాలు పెట్టాను సార్ నేను.
మొత్తం నీళ్ళు పెట్టామని ఇప్పుడు ఎగిరి వచ్చింది, ఎగిరి వచ్చి
తెలుస్తుండ్రా?
సార్ కొంచెం బోర్ పోసే బోర్ కూడా కట్ అయింది సార్.
ఆయన ఒక పదిహేను రోజులు ఆగి ఇస్తే మొట్టమొదటి ఆగి ఇస్తే మేము దున్న
బాగుంది సార్. మిల్లెట్ పాట వేసుకో
ఏదైనా వేసుకుందాం.
ఏదైనా వేసుకున్నాం.
అట్లా వీడియో బాగుండేది సార్.
అప్పుడు ఇస్తా వేసుకోమని చెప్పిండ్రు.
అప్పుడే వేసుకోమన్నది నాలుగు. ఇప్పుడు రైతు చేసింది కాదు, వాస్తవంగా చెప్పాలంటే ఉద్యోగస్తులు పోరగాలు చేసిన మోసం రైతులకు వచ్చింది.
అవును
నష్టం
కాదు, బస్సు ఎందుకు ఆయన ఆడలకు పంచాయతీ పెట్టుకొని తొక్కపోవడానికి
సార్ ఇప్పుడు రుద్రమ చెరువు ఇంత పెద్దగా ఉంది కదా సార్, దాంట్లో ఏడ సుక్క నీళ్ళు రావట్లేదు సార్. అవి ఉన్న బోర్లు బాగా పోస్తాయి సార్. అది వేల ఎకరాల చెరువు, దాంట్లో ఏ కాలం లేదు సార్. దానికి ఎక్కడ ఒక కాలువ కనీసం ఒక మోటార్ చెరువులకు వచ్చే నీళ్ళ అంత పెద్ద చెరువు.
దూరం దూరం ఎందుకు సార్ మీద సార్ మీద ఉరుకుతున్నాం సార్? ఆల్రెడీ మత్స్యకార పరిస్థితి కూడా మరీ దారుణం అయిపోయింది, చెరువులు ఎండిపోతున్నాయి.
మనం గెలిచే పరిస్థితి కాదు, మనం గెలిచింది అదే. ఇవన్నీ
పైన నీళ్ళు ఏమంటాం లేవా సార్? నీళ్ళు
నీళ్ళు ఎందుకు లేవు? ఉయ్యాల మనిషి ఎత్తిచ్చినా మళ్ళీ తెస్తాం కాళేశ్వరం నీళ్ళు.
ఆయన తీసుకోపోదాం సార్ ఆడికి. నీళ్ళు ఎందుకు లేవు?
ఉయ్యాల మనిషి ఎత్తిచ్చి
ఎంత చేతగాక.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవంటారండి.
ఇప్పటికి కూడా పోతూనే ఉన్నాయి. ఇంకా గోదావరిలో గోదావరి నీళ్ళు పోతున్నాయి.
నీళ్ళు
డామాని కూలిపోయింది.
గోదావరి నీళ్ళు పోతున్నాక మరి ఇక్కడ నీళ్ళు ఎందుకు ఇస్తలేడు ఆయన?
కొంచెం లేక అయ్యే.
పదేళ్ళ నుంచి చెర్ల చేపలు పెట్టలేదు సార్.
ఉమ్.
ఈ ఏడు మాత్రం కమ్ముగా తింటారు, చెర్ల నీళ్ళు అయిపోయింది.
ముట్టిపోయినాయి. మళ్ళీ ఎండిపోయినాయి కదా.
మొత్తం ఎండిపోయింది.